హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Nee sneham telugu vlogs. ఇవాళ గోపాష్టమి కదండి, అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా గోపాష్టమిని? అదేనండి, మన చిన్ని కృష్ణుడు గోపాలుడిగా అవతరించిన పవిత్రమైన రోజండి ఇవాళ గోపాష్టమి. ఎంచేతంటే చిన్ని కృష్ణుడు తన 5వ ఏటంటండి వాళ్ళ తండ్రి గారైన నందుడి ఆజ్ఞ మేరకు సోదరుడైన బలరాముడితో కలిసి మొట్టమొదటిసారి గోవుల్ని కాచేందుకు అడవికి వెళ్ళారంటండి ఈ కార్తీక శుక్ల అష్టమి రోజున. అందుకనే దీన్ని గోపాష్టమిగా జరుపుకుంటాము. కృష్ణయ్యని ఆరాధిస్తాము, అలాగే గోవులను కూడా ఆరాధిస్తాం అనమాట. చాలా విశేషంగా ఉంటుంది. అయితే ఇవాల్టి ఈ వీడియో వచ్చేసి కార్తీక పంచమి రోజుదండి. అమ్మవారి అవతరణ జరిగింది కదా లక్ష్మీ అమ్మవారిది, ఆ రోజు పూజ అన్నమాట ఈ వీడియో. పంచమి రోజు పూజ, కార్తీక పంచమి రోజున అలివేలు మంగ అమ్మవారి పుట్టినరోజు అని చెప్పుకుంటాం కదండి. అసలు ఏంటంటే అప్పుడు భృగు మహర్షి మన వైకుంఠానికి వచ్చేసి మహావిష్ణువుని హృదయం పైన తంతాడు కదండి కాలుతోటి. అది చూసి అమ్మవారికి చాలా కోపం వస్తుందండి. అంతే కదండి, సాక్షాత్తు నారాయణుడు అయిన ఆమె భర్త ఎవరినైనా సరే ఎవరైనా సరే భర్తను అవమానిస్తే కోపం వస్తుంది కదండి భార్యకి. అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా అవమానంగా అనిపించిందంట. ఎందుకు ఇక్కడ అవమానం? భృగు మహర్షి తన్నటం ఒక అవమానము పాపము అయితే శ్రీహరి అది చూస్తూ కూడా అసలు మారు మాట్లాడకుండా మౌనంగా ఉండటం, భృగు మహర్షికి సేవలు చేయటం అవమానంగా భావిస్తారు. ఎందుకంటే అది హృదయ స్థానం, లక్ష్మీదేవి స్థానం. శ్రీహరి హృదయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకని చాలా అవమానంగా భావించి అది చాలా చిన్నతనంగా అనిపించి ఇంకా లక్ష్మీదేవికి కోపం వచ్చేసి వెళ్ళిపోతుందంటండి. అలిగి శ్రీహరి మీద అలిగి మన నారాయణ స్వామి మీద అలిగి వెళ్ళిపోతుందంట. అలా వెళ్ళిపోయిన లక్ష్మీదేవిని మళ్ళా తిరిగి రప్పించుకునేందుకు కలియుగంలో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా బాగా తపస్సు చేసి ఆ తపస్సు ఫలితంగా కార్తీక శుక్ల పంచమి ఉత్తరాషాఢ నక్షత్రంలో అమ్మవారు ఆ నదీ తీరంలో పద్మ సరస్సులో ఉద్భవించారంటండి. పద్మిని, పద్మహస్తే, పద్మజ ఇలా ఎన్ని పేర్లు ఉన్నాయి కదండి. అందుకని అమ్మవారిని ఇవాళ నేను కమలం పువ్వులతో ఆరాధించానండి. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు స్థల పురాణం కూడా చాలా బాగుంటుందండి. ఆ కథ అంతా చదువుకొని చక్కగా నేనైతే ఆ రోజున కార్తీక పంచమి రోజు పూజ అయితే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా చక్కగా పూజ చేసుకున్నాను. ఆ రోజు వీడియో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశానండి. అసలు ఆ కార్తీక పంచమి రోజు అండి తిరుచానూరుకి తిరుమల నుంచి ప్రత్యేకమైన సారె ఏనుగుల మీద పంపిస్తారండి. చాలా బాగుంటుంది ఆ వేళ అక్కడ ఉత్సవం.
కాబట్టి అమ్మవారిని స్వామివారితో కలిపి చక్కగా పూజించుకున్నానండి. అదండి ఇవాళ వీడియో. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.